ఏమిటి
ఏం చెప్పారు అంటే ఈ వీడియో చేసిన నాటికి నిజానికి ఈ రోజు చేయటం ఒక అదృష్టంగా భావిస్తే అక్షయ తృతీయ నాడు చాలా మంది బంగారం కొనుక్కోవాలని చాలా మంది వెళ్తూ ఉంటారు, డిస్కౌంట్లు కూడా ఇచ్చేస్తూ ఉంటారు అక్షయ తృతీయకి.
అని చెప్తారు.
కానీ నాకు తెలిసింది చాలా మందితో మాట్లాడటం, దానం ఇవ్వడం చాలా మంచిది అని మాట్లాడటం జరుగుతుంది.
<laughs> అవునండి. అవునండి. అవునండి.
దానంతో పాటుగా ఇంకా ఏం చేయాలంటారు అక్షయ తృతీయ నాడు?
అక్షయ తృతీయ అంటే అక్షయము అంటే క్షయము కానిది.
ఉమ్.
అంటే ఏదైతే తరిగిపోకుండా, నశించిపోకుండా, తగ్గిపోకుండా ఉంటుందో దాన్ని అక్షయము అంటాం.
ఉమ్.
క్షయము అంటే తగ్గిపోతూ ఉంటుంది.
ఉమ్, ఉమ్.
మనం ఇంట్లో ఒక బీరువాలో కొంత డబ్బు పెట్టామనుకోండి, ఆ డబ్బు రోజు రోజుకు పెరుగుతూ ఉంటేనే మనకు ఆనందం కలుగుతూ ఉంటుంది.
ఉమ్. అవును.
అది రోజు రోజుకు ఖర్చులయ్యి ఎక్కువైపోయి అవి తరుగుతూ ఉంటే ఒక విధమైనటువంటి బాధ కలుగుతుంది.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే జీవితం అంతా డబ్బుతో ముడిపడి ఉంది కాబట్టి.
రైట్.
కాబట్టి అక్షయ తృతీయ ఏమిటంటే ప్రధానంగా సంపద, మానవ జీవితానికి కావలసిన సంపద తరగిపోకుండా ఉండడానికి ఒక ఒక వ్రతం చేయటం, ఒక దైవారాధన చేయటం అనేది ఈరోజు చేస్తే అది చాలా బాగుంటుంది అని చెప్పారు.
ఉమ్. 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 బాగుంటుంది.
ఇది మహా శ్రీ మహావిష్ణువుకు ప్రధానమైనటువంటి రోజు.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఇవాళ చేయవలసింది ఏమిటంటే దానాలు చేయమన్నారు.
ఉమ్.
ఎక్కువగా అక్షయ తృతీయ రోజు చేయవలసింది ఏమిటంటే చెరుకు రసము, మజ్జిగ, పాలు ఇలాంటివి ద్రవ పదార్థాలు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎందుకు చెప్పారు ఇవి అంటే వేసవి కాలం, వేసవి కాలంలో బాటసారులు పూర్వకాలంలో ప్రయాణాలు చేసేటప్పుడు ప్రయాణాలకు ఎండకి వాళ్ళు అలసిపోతారు.
ఉమ్. ఉమ్.
అటువంటి ప్రాణులను, మనుషులను ఆదుకోవడానికి ఈరోజు ఇటువంటి దానం చేస్తే వాళ్ళకి మనం ప్రాణరక్షణ చేసిన వాళ్ళం అవుతాం, ఒక మంచి పని చేసినట్టు.
ఉమ్.
ఏ ఆచారం వెనక కూడా మంచే ఉంటుందండి.
ఉమ్. ఓకే,
మంచి చేయమనే చెబుతుంది ఎవరైనా ఎక్కడైనా.
అంతే కదా. ఉమ్.
అది మనం మర్చిపోతున్నాం కాబట్టి ఎక్కడో వెనక్కి వెళ్ళిపోతున్నాం.
అవును.
కాబట్టి ఇవాళ దానం చేయమన్నదే తప్ప బంగారం అనేది ఇంకా మనకి ఇవాళ ఉన్నటువంటి వస్తు సంపదల్లో ఎక్కువగా అత్యధికమైనటువంటి విలువైనది బంగారం.
ఉమ్. బంగారం.
కాబట్టి సహజంగా మనుషులు బంగారం కొని కూడబెట్టుకోవాలని చూస్తారు.
ఉమ్, ఉమ్.
కాబట్టి నిజానికి ఇవాళ దానం చేయాలి. ఎవరైనా చెప్పాలి, స్ట్రిక్ట్లీ స్పీకింగ్ ఇవాళ బంగారం దానం చేయటమే ఒక గొప్ప మంచి పని.
<laughs> అయ్యో, ఎవరు చెయ్యరు.
కానీ అది ఎవరు చెయ్యరు చెయ్యరు.
అందులోని ఇప్పుడు మనం ఈ వీడియో చేసి నిజంగా ఇది బయటికైతే <chuckles> ఆ,
<chuckles> ఇప్పుడు మీకు కూడా సిద్ధాంతులు, తర్వాత పురోహితులు, మనం దేవాలయానికి వెళ్ళినప్పుడు అర్చక స్వాములు, బ్రాహ్మణులు వీళ్ళంతా కూడా బ్రాహ్మణుడికి దానం చేస్తే పుణ్యం వస్తుంది అంటారు.
అవును, దానం చేస్తుంది. అవును, అవును.
అందుకనే వాళ్ళు కాస్తో కిస్తో పిసరంత వెండి కానీ పిసరంత బంగారం కానీ దానం చేయమని కూడా అనేవాళ్ళు ఉంటారు.
ఉమ్, ఉమ్.
ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారండి, ఇచ్చేవాళ్ళు కూడా లేరని కాదు, ఇచ్చేవాళ్ళు ఉన్నారు.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్.
అయితే ఇక్కడ ఈ వ్యాపార సరళిలో బంగారం వాళ్ళంతా కూడా డిస్కౌంట్ ఇస్తాం, ఈరోజు బంగారం తప్పనిసరిగా కొనిపెట్టుకోవాలనేది కూడా ఒక రకంగా కరెక్టే, కాదని కాదు, అదే విమర్శించదగ్గ విషయం కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు మన ఇంట్లో ఉన్న బంగారం ఒక పది పది గ్రాముల బంగారం ఉందనుకోండి, ఈరోజు ఇంకొక గ్రాము కొన్ని దాంట్లో వేస్తే పెరుగుతుంది.
పదకొండు అవుతుంది కదా!
కాబట్టి అక్షయ అర్థం ఏంటి?
హ్మ్.
పెరగాలి, మీరు తరిగిపోకూడదు, జీవితంలో ఇంకా ముందుకు రాణించాలి.
పెరగటం కదా! హ్మ్. రైట్.
కాబట్టి కొనమని చెప్పేది ఒక వాదం.
హ్మ్.
కానీ అద అదే సమయంలో ఎంతో కొంత నీ దగ్గర పది పైసలు ఉంటే ఒక్క పైసా పక్కవాడికి ఇవ్వండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి కొంత మీ దగ్గర బాగా బంగారం ఉంటే ఓ పది పది గ్రాములు బంగారం కొని ఒక గ్రాము అవతలి వాళ్ళకి దానం చేయండి అనేది కూడా ఈ అక్షయ తృతీయ చెబుతోంది.
హ్మ్. రైట్.
కానీ దీన్ని ఎవరు ఎక్కువగా పాటించక ఇదే ఎక్కువగా పాటిస్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి అక్షయ తృతీయ ఏమిటంటే ఇవాళ దేవాలయాల్లో దేవతలను ఆరాధించటం, దానాలు చేయటం.
హ్మ్. హ్మ్.
తర్వాత దానాల్లో కూడా ఇవాళ పాదరక్షలు దానాలు చేయమన్నారు.
ఆ!
తర్వాత నూలు వస్త్రాలు దానాలు చేయమన్నారు.
హ్మ్.
పాదరక్షలు ఎందుకు చేయమన్నారు? బీదవాళ్ళు పాదరక్షలు లేకుండా కాళ్ళకి చెప్పులు లేకుండా నడిచేవాళ్ళు, ఆ వేడికి వాళ్ళు కాళ్ళు మాడిపోయి మండిపోయి ఇబ్బంది పడకుండా ఉండడాని కోసం పాదరక్షలు చేయమన్నారు.
వెళ్ళే వాళ్ళకి. హ్మ్. హ్మ్.
దానం కూడా ఆ కాలానికి సంబంధించి అవి మాత్రమే చేయమన్నారు.
హ్మ్.
గొడుగులు దానం చేయమన్నారు, ఎండకి తట్టు నూలు వస్త్రాలు దానం చేయమన్నారు, వంటికి చెమట పట్టకుండా సన్నటి నూలు వస్త్రాలు.
హ్మ్. హ్మ్. చలి తట్టుకోవడానికి. హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అక్షయ తృతీయకు ఉన్నటువంటి ఒక ప్రత్యేకత ఇది అండి.
రైట్.
అలాగే మనకి ఇవాళ తదియ కదా, రేపు చవితి, ఎల్లుండి పంచమి.
హ్మ్. హ్మ్.
పంచమి రోజు మరో రెండు విశేషమైనటువంటి పర్వదినాలు ఉన్నాయి.
హ్మ్.
పంచమి రోజు శంకరాచార్యుడి జయంతి, రామానుజాచార్యుని జయంతి.
ఓకే. హ్మ్.